రోజు నేను ఇంట్లో స్వీట్ చేద్దాం అనుకున్నాను. బట్ ఇంట్లో కొంచెం గీ తక్కువగా ఉంది. స్వీట్ అంటేనే మనకి నెయ్యి చాలా ఇంపార్టెంట్ కదా. సో నేను ఈ బటర్ బ్లాక్ని కరిగించి నెయ్యి ఎలా చేశానో చూసేద్దాం రండి. నేను First time ఇలా నెయ్యి చేస్తున్నాను.
డి
ఫస్ట్ అయితే బటర్ బ్లాక్ని స్లైసెస్ లాగా కట్ చేసేసుకున్నాను.
ఇప్పుడు
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె లాంటిది పెట్టుకొని అందులో ఒక్కొక్క బటర్ స్లైస్ని యాడ్ చేసుకుంటూ బటర్ని మెల్ట్ చేసుకోవాలి.
బట్
బటర్ కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత బటర్ పైన ఇలా ఫోమ్ లాగా వస్తుందన్నమాట. ఈ ఫోమ్ మొత్తం నీట్గా పోయేంత వరకు మనం బాయిల్ చేయాలి. చూసారా, సేపు బాయిల్ చేసిన తర్వాత ఇలా ఫోమ్ మొత్తం పోతుంది.
కా
ఇలా లిక్విడ్ లాగా వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి.
అండి అండ్
ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చల్లారబెట్టుకోవాలి. తర్వాత నేను స్టీల్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను ఆ గీని. ఈ ప్రాసెస్ అయిన 1 అవర్ వరకు ఆ గీ అరోమా చాలా బాగుంటుంది. దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేయడం కోసం తమలపాకు తొటిమల్ని గీలో వేసి స్టోర్ చేసుకోవడం వల్ల ఇంకా చాలా బాగుంటుంది అరోమా.
తమ.
మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ కలుద్దాం.